హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు క్రిస్మస్ కానుకగా రెండు శుభవార్తలు రావడం జరిగింది. సో ఆ రెండు శుభవార్తలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన తెలంగాణలో ఉన్న ప్రతి డ్వాక్రా మహిళకు ప్రభుత్వం నుంచి మరోసారి మంచి శుభవార్త వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ అవుతున్నాయని ఒకసారి ఖాతాలు చెక్ చేసుకోమని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పగా, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు కూడా దీనిని అధికారికంగా ప్రకటించారు. ఇప్పటికే మహిళల కోసం వడ్డీ లేని రుణాలు, రివాల్వింగ్ ఫండ్ వంటి పథకాలు అమల్లో ఉండగా ఇప్పుడు డ్వాక్రా మహిళలను ఆర్థికంగా ఇంకా బలంగా నిలబెట్టేందుకు ప్రభుత్వం మరో భారీ సహాయాన్ని అందిస్తుంది. ముఖ్యంగా డ్వాక్రాలో చేరితే ఎటువంటి పూచీకత్తు లేకుండా బ్యాంకు లింకేజీ ద్వారా సున్నా వడ్డీతోనే రుణాలు ఇస్తున్నామని ప్రభుత్వం స్పష్టం చేసింది. తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం రాష్ట్రంలోని డ్వాక్రా మహిళల కోసం ప్రత్యేకంగా జమ అవుతున్న ఈ నిధులపై ప్రభుత్వం పూర్తి వివరాలు వెల్లడించింది. డ్వాక్రాలో ఉన్న ప్రతి మహిళ సంఘానికి ప్రభుత్వం అందించే అన్ని పథకాలు సమానంగా వర్తిస్తాయని కూడా స్పష్టం చేసింది. మంత్రి సీతక్క గారు ప్రతి మహిళ డ్వాక్రాలో చేరాలని, ఎందుకంటే చేరితే ఎన్నో లాభాలు వస్తాయని చెప్పారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం 3,57,098 గ్రామీణ మహిళా సంఘాల బ్యాంక్ ఖాతాల్లో 304 కోట్లు సున్నా వడ్డీ రుణాల రూపంలో నేరుగా జమ చేసినట్లు తెలిపారు. మీరు గ్రూపులో ఎంతమంది ఉంటే అంతమంది మీరు ఆ వడ్డీని పంచుకోవాలి. సపోజ్ ఒక గ్రూప్కి 1,00,000 రూపాయల వడ్డీ వచ్చిందనుకోండి, ఒక్కొక్క మహిళకు అంటే గ్రూపులోని సభ్యురాలికి 10,000 రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. మహిళలు తీసుకునే రుణాలకు వడ్డీ భారాన్ని ప్రభుత్వం పూర్తిగా భరిస్తుందని కూడా చెప్పారు. ప్రతి సంవత్సరం దాదాపు 25,000 కోట్ల రూపాయలను మహిళా సంఘాలకు ఇవ్వడానికి ప్రణాళికలు సిద్ధమయ్యాయని మంత్రి వెల్లడించారు.
ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయల సిలిండరు, 200 యూనిట్ల ఉచిత కరెంటు, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలు కొనసాగుతున్నాయి. dwakra mahilalu మాత్రమే కాకుండా అన్ని మహిళలకు కూడా త్వరలోనే 2500 రూపాయలు నెలసరి సహాయం ప్రభుత్వం విడుదల చేయనుందని, దానికి అవసరమైన ఆన్లైన్ దరఖాస్తులను పంచాయతీ ఎలక్షన్స్ తర్వాత తెరవనున్నారని తెలిపారు. క్రిస్మస్ కానుకగా డిసెంబర్ 25వ తేదీ వచ్చేలోపు ప్రారంభించే అవకాశం ఉంది. ఈ పథకానికి 18 నుండి 55 ఏళ్ల మధ్య ఉన్న మహిళలు రేషన్ కార్డు, ఆధారు, బ్యాంక్ ఖాతా, మొబైల్ నంబరు, కేవైసీ, ఎన్పిసిఐ లింకు పూర్తిగా చేసి రెడీగా ఉండాలని చెప్పారు. అవసరమైన అర్హతలు ఉంటే ప్రతి నెల 2500 రూపాయలు నేరుగా ఖాతాల్లో జమ అవుతుందని ప్రభుత్వం తెలిపింది. అలాగే వితంతు మహిళలకు కూడా జనవరి నెల నుంచి 4000 రూపాయలు పెన్షన్ అందించేందుకు సిద్ధమవుతుందని, ఇప్పటి 2016 స్థానంలో డబుల్ పెన్షన్ ఇవ్వడానికి ఆదేశాలు సిద్ధమవుతున్నాయి. మొత్తం మీద రాష్ట్రంలో ఉన్న ప్రతి డ్వాక్రా మహిళకు అలాగే మిగతా మహిళలందరికీ ప్రభుత్వం పథకాల రూపంలో క్రిస్మస్ కానుకగా డిసెంబర్ 25వ తేదీలోపు ప్రకటిస్తారు. భారీ సహాయం అందించడానికి రెడీగా ఉంది. కాబట్టి ప్రతి మహిళ కూడా వెంటనే అప్డేట్స్ పూర్తి చేసుకొని రాబోయే పథకాల కోసం రెడీగా ఉండాలి. మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంటను నొక్కండి. Thanks for watching.